హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to Sri Priya Silks. ఈ రోజు మీకు చూపిస్తున్న వెరైటీ వచ్చేసి ప్యూర్ సాఫ్ట్ కాటన్ లో డిఫరెంట్ డిజైన్స్ అనేది చూపిస్తున్నానండి. దాంట్లో ఇవన్నీ న్యూ డిజైన్స్ అనమాట. దీంట్లో వచ్చేసి మనకి ప్రింటింగ్ అనేది శారీ వచ్చేసి 120 కౌంట్ అనేది వస్తుంది. బార్డర్ వచ్చేసి కింద వచ్చేసి మనకి బార్డర్ అనేది వస్తుంది అనమాట. వీటిలో కొన్నిటికి వచ్చేసి 2 ఇంచెస్ ఉంది, 3 ఇంచెస్ బార్డర్ అలా ఉన్నాయి. నేను 3 డిజైన్స్ అనేది చూపిస్తాను. ప్రతి డిజైన్ లో మనకి 8 కలర్స్ అనేది ఉన్నాయి. కలర్స్ కూడా అన్ని మనకి చాలా బాగున్నాయి. ఒక దాంట్లో వచ్చేసి అన్ని పేస్టల్ కలర్స్ డిజైన్స్ వస్తే, రెండు డిజైన్లు వచ్చేసి మనకి అన్ని dark colour all over type లో ఉన్నాయి డిజైన్ అనమాట. దాంట్లో నేను మీకు ఫస్ట్ శారీ వచ్చేసి మెహందీ గ్రీన్ శారీస్ అని నేను మీకు 1 by 1 open చేసి చూపిస్తాను. శారీ అంతా డిజైన్ ఇలా వస్తుంది మనకి. మెహందీ గ్రీన్ పైన డిజైన్స్ కూడా అన్ని డిఫరెంట్ డిజైన్ అండి. పైన కింద బార్డర్స్ అనేది ఉన్నాయి మనకి. శారీ ఆల్ ఓవర్ గా ఇలా వస్తుంది. డిఫరెంట్ డిజైన్, క్వాలిటీ కూడా మనకి 120 కౌంట్ అనేది వస్తుంది శారీ. కింద బార్డర్, శారీకి పళ్ళు, శారీలో ఉన్న డిజైన్ తోనే మనకి పళ్ళు అనేది వస్తుంది. శారీకి బ్లౌజ్ కూడా మనకి డిజైన్ బ్లౌజ్ టైప్ లో వస్తుంది. ఇది మొత్తం మనకి ప్రింట్ కాదండి, వైట్ లో ఉన్నది మొత్తం మనకి థ్రెడ్ తో వచ్చింది అనమాట. బ్లౌజ్ లో మనకి ఇలా థ్రెడ్ తో వచ్చింది. బ్లౌజ్ కూడా మనకి జాకాట్ బ్లౌజ్ టైప్ లో వచ్చింది. ఇలా వస్తుంది మనకి శారీ అనేది. నెక్స్ట్ శారీ వచ్చేసి మనకి టమోటా రెడ్ కలర్ అండి. ఈ డిజైన్, ఈ మోడల్లో మనకి ఒక్కొక్క శారీ ఒక్కొక్క డిజైన్ వస్తుంది. ఇందాక మిడిల్లో బుట్టా వచ్చింది కదా, ఇది వచ్చేసి మనకి బార్డర్ స్టైల్లో వచ్చింది. శారీ అంతా ఇలా వస్తుంది. పైన కింద బార్డర్ వచ్చి మిడిల్లో బుట్టా స్టైల్ వచ్చింది. ప్యూర్ సాఫ్ట్ కాటన్ లో శారీ అనేది మీకు వీడియోలో మీద కూడా డార్క్ గా ఉందండి. శారీ అంతా ఇలా వస్తుంది మనకి. క్లాత్ వచ్చేసి మనకి 120 కౌంట్ అనేది వస్తుంది. క్లాత్ చాలా బాగుందండి డిజైన్ పరంగా చూసుకున్నా. కింద బార్డర్, శారీకి పళ్ళు, మనకి శారీలో ఉన్న డిజైన్ పళ్ళులో వస్తుంది. బ్లౌజ్ కూడా శారీ కలర్ కాంబినేషనే థ్రెడ్ వీవింగ్ తో వచ్చేసి బార్డర్ వస్తుంది. సేమ్ మోడల్ నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది డిజైన్ ఒక రకం డిజైన్ అండి. ఇప్పుడు చెప్పాను కదా, ప్రతి శారీ డిజైన్స్ అనేది మారుతుంది. ఇది వచ్చేసి మనకి డార్క్ బ్రౌన్ షేడ్, బార్డర్ వచ్చేసి అన్నిటికీ ఒక 2.5 ఇంచెస్ బార్డర్ అనేది వస్తుంది పైన కింద. మిడిల్ అంతా ఇలా వస్తుంది మనకి డిజైన్. ఈ డిజైన్ కూడా చాలా బాగుందండి. డిఫరెంట్ డిజైన్స్ అనమాట. ఒక్కొక్క శారీకి ఒక్కొక్క డిజైన్ అనేది ఉంది. ఇలా వస్తుంది మనకి కింద స్టెప్స్, శారీకి పళ్ళు, శారీ డిజైన్ లోనే బ్లౌజ్. నెక్స్ట్ శారీ సేమ్ మోడల్ లో గ్రీన్ కలర్ అండి, పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్. డిజైన్ వచ్చేసి మనకి క్రాస్ టైప్ లో డిజైన్ అనేది వచ్చిందండి. ఇది కూడా చాలా బాగుంది. ఏ శారీ డిజైన్ ఆ శారీ అండి. ప్రతి శారీకి డిజైన్ అనేది చాలా బాగున్నాయి. ఇలా వస్తుంది మనకి కింద స్టెప్స్, పళ్ళు, శారీ కాంబినేషన్ లోనే బ్లౌజ్. నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి శారీ కలర్ వచ్చేసి మంచి డార్క్ మెంతు కలర్ అండి. మనకి వీడియోలో వచ్చేసి ఎల్లో షేడ్ లో తెలుస్తుంది అనమాట. కానీ శారీ కలర్ వచ్చేసి మనకి డార్క్ మెంతు కలర్ వస్తుంది. ఇది వచ్చేసి క్రాస్ లైన్స్ గా ఉంది డిజైన్, మిడిల్ లో మ్యాంగో వచ్చింది. శారీ వచ్చేసి 5.3 మీటర్స్ వస్తుందండి. బ్లౌజ్ వచ్చి 90 సెంటీమీటర్స్ వస్తుంది, 44 విడ్త్ వస్తుంది అనమాట. శారీ వచ్చేసి 120 కౌంట్. శారీ ఆల్ ఓవర్ గా కింద ఇలా వస్తుంది మనకి స్టెప్స్. శారీకి పళ్ళు, దానికి బ్లౌజ్. నెక్స్ట్ శారీ వచ్చేసి గ్రే కలర్ అండి, డార్క్ గ్రే కలర్. కింద మనకి టెంపుల్ స్టైల్లో వచ్చింది డిజైన్ వచ్చేసి ఈ శారీకి. ఇది కూడా కలర్ కాంబినేషన్ కానీ శారీ కానీ చాలా బాగుంది. శారీ ఆల్ ఓవర్ గా ఇలా వస్తుంది మనకి స్టెప్స్. శారీకి పళ్ళు, దానికి బ్లౌజ్. శారీ ప్రైస్ వచ్చేసి 550 rupees free shipping. Next sari అండి, ప్యూర్ సాఫ్ట్ కాటన్ లో డిజైన్ మారింది. ఇది వచ్చేసి కొంచెం కలంకారీ స్టైల్లో ఉంది. శారీ కలర్ వచ్చేసి మంచి డార్క్ మెరూన్ కలర్ అండి. బార్డర్ వచ్చేసి టూ సైడ్ బార్డర్ వచ్చేసి మంచి పీకాక్ గ్రీన్ కలర్ కాంబినేషన్ లో ఉంది. టూ సైడ్ వచ్చేసి 2 ఇంచెస్ గోల్డ్ జరీతో కడ్డీ బార్డర్ అనేది ఉంది. శారీ ఆల్ ఓవర్ గా డిజైన్ అయితే చాలా బాగుందండి. ఈ మోడల్ వచ్చేసి కింద బార్డర్, ఈ మోడల్ వచ్చేసి మనకి ఓన్లీ శారీ కలరే మారుద్దండి, డిజైన్ అయితే సేమ్ డిజైన్ అనేది వస్తుంది. ఈ మోడల్ వచ్చేసి మనకి 8 కలర్స్ అనేది అవైలబుల్ ఉన్నాయి. బార్డర్ కలర్ కాంబినేషన్ పళ్ళు, border colour combination blouse. Same design లో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చి మంచి డార్క్ మెంతు కలర్ కాంబినేషన్ అండి. దానికి టూ సైడ్ బార్డర్ వచ్చేసి పీకాక్ బ్లూ కలర్ కాంబినేషన్ లో టూ సైడ్ బార్డర్ అనేది ఉంది. శారీ ఆల్ ఓవర్ గా కింద బార్డర్, శారీకి పళ్ళు పీకాక్ బ్లూ కలర్ కాంబినేషన్ లోనే పళ్ళు, border colour combination blouse. Next sari colour combination వచ్చి మంచి dark navy blue colour combination అండి. దానికి బార్డర్ వచ్చేసి మెరూన్ కలర్ కాంబినేషన్ లో టూ సైడ్ బార్డర్ అనేది ఉంది. సేమ్ డిజైన్ లో కలర్ కాంబినేషన్. కింద బార్డర్, శారీకి పళ్ళు, border colour combination blouse. Next sari same design, next sari colour combination వచ్చి శారీ కలర్ వచ్చేసి మంచి చాక్లెట్ కలర్ కాంబినేషన్ అండి. బార్డర్ వచ్చేసి టూ సైడ్స్ ఆరెంజ్ కలర్ కాంబినేషన్ లో టూ సైడ్ బార్డర్స్ అనేది ఉంది. సేమ్ డిజైన్ లో colour combination chocolate and orange colour combination. కింద బార్డర్, శారీకి ఆరెంజ్ కలర్ కాంబినేషన్ పళ్ళు, Orange colour blouse. Next sari colour వచ్చేసి గ్రీన్ కలర్ అండి. పిస్తా green colour combination, green and violet colour combination లో ఉంది శారీ వచ్చేసి. సేమ్ డిజైన్ లో ఇది ఒక కలర్ కాంబినేషన్ చెప్పాను కదా. ఈ డిజైన్ లో మనకి 8 కలర్ కాంబినేషన్స్ అనేది ఉంది. అన్ని డార్క్ కలర్ కాంబినేషన్స్ ఏనండి. ఇది వచ్చేసి green and violet colour combination, border ఇలా వస్తుంది. శారీకి పళ్ళు కూడా మంచి వైలెట్ కలర్ కాంబినేషన్ లో పళ్ళు, పళ్ళులో ఇలా బ్లాక్ ప్రింట్ లో డిజైన్ అనేది ఉంది. బార్డర్ డిజైన్ లోనే బ్లౌజ్. సేమ్ డిజైన్ లో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చి green and chocolate colour combination అండి. శారీ ఆల్ ఓవర్ గా సేమ్ డిజైన్ లో ఒక కలర్ కాంబినేషన్ అన్నమాట. Green and chocolate colour combination. కింద బార్డర్ చాక్లెట్ కలర్ పళ్ళు, chocolate colour blouse. Same design లో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చి dark orange and navy blue. Navy blue కూడా మనకి black and navy blue mix అయితే ఎలా వస్తుంది, ఎంత డార్క్ వస్తుందో అలా ఉందండి బార్డర్ వచ్చి. శారీ కూడా మంచి డార్క్ ఆరెంజ్ కలర్ కాంబినేషన్, బాగా డార్క్ గా ఉంది కలరు. కింద ఇలా వస్తుంది బార్డర్, కాంట్రాస్ట్ పళ్ళు, బార్డర్ డిజైన్ లోనే పళ్ళు, same colour combination blouse. Same design లో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చి black and copper sulphate blue అండి. శారీ ఆల్ ఓవర్ గా సేమ్ డిజైన్ లో ఇది ఒక కలర్ కాంబినేషన్ అన్నమాట. కింద బార్డర్ మంచి pure black and copper sulphate blue పళ్ళు, border colour combination blouse. Sari price వచ్చి 550 rupees free shipping. Same next design అనేది మారిందండి. ఈ రోజు వీడియోలో 3 డిజైన్లు అని చెప్పాను కదా, ఇది థర్డ్ డిజైన్. ఇది కూడా మనకి ఆల్ ఓవర్ స్టైల్లో ఉంది. శారీ కలర్ వచ్చేసి navy blue and maroon colour combination ఇలా వస్తుంది మనకి శారీ అంతా. కింద బార్డర్ మెరూన్ కలర్ పళ్ళు, maroon colour blouse. Same design లో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చి మంచి డార్క్ ఎల్లో కలర్ అండి. మెంతు colour and peacock blue colour combination లో ఉంది. ఇలా వస్తుంది శారీ అంతా. సేమ్ డిజైన్ లో ఇది ఒక కలర్ కాంబినేషన్ ఇలా వస్తుంది మనకి స్టెప్స్. శారీకి పళ్ళు, border colour combination blouse. Next colour combination వచ్చి maroon and green colour, peacock green colour combination. Same design లో ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. డిజైన్ సేమ్, కలర్ కాంబినేషన్ అనేది మారింది. ఇలా వస్తుంది కింద బార్డర్, శారీకి పళ్ళు, దానికి బ్లౌజ్. సేమ్ డిజైన్ లో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చి black and copper sulphate blue. Sari all over గా. కింద బార్డర్, శారీకి పళ్ళు, దానికి బ్లౌజ్. సేమ్ డిజైన్ లో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చి maroon and orange colour combination. Design same అండి, కలర్ కాంబినేషన్ మారింది. కింద బార్డర్, ఆరెంజ్ కలర్ పళ్ళు, orange colour blouse. Same design లో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చి green and violet colour combination. Sari all over గా. కింద బార్డర్, వైలెట్ కలర్ పళ్ళు, violet colour blouse. Next sari colour combination వచ్చి orange and peacock blue colour combination అండి. శారీ ఆల్ ఓవర్ గా dark orange and peacock blue colour combination. రెండు కలర్స్ డార్క్ కలర్ కాంబినేషన్సే. కింద బార్డర్, శారీకి పళ్ళు, దానికి బ్లౌజ్. సేమ్ మోడల్ లో నెక్స్ట్ శారీ వచ్చి మంచి green and chocolate colour combination అండి. శారీ ఆల్ ఓవర్ గా. కింద బార్డర్, చాక్లెట్ కలర్ పళ్ళు, chocolate colour blouse. Sari price వచ్చేసి ₹550 free shipping. Sari వచ్చేసి 5.3 మీటర్స్ వస్తుందండి. 90 సెంటీమీటర్ బ్లౌజ్ వస్తుంది, 44 విడ్త్ వస్తుంది. శారీ వచ్చేసి 120 కౌంట్ అనమాట. ప్రైస్ వచ్చి ₹550 ఫ్రీ షిప్పింగ్. ఎవరైనా బుక్ చేసుకోవాలంటే వెంటనే స్క్రీన్ షాట్ చేసి మా వాట్సాప్ నెంబర్ 9985692476కి వాట్సాప్ చేయండి. ఎవరైనా కొత్తగా మా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.